Welcome to Cartoon Home channel.
ఒక బాలుడు తన పాఠశాలలో కూర్చున్నాడు. అతని మనసు ప్రశ్నలతో నిండిపోయింది. అతను తన గురువును అడగాలని నిర్ణయించుకున్నాడు. బాలుడు లేచి నిలబడి తన గురువు వద్దకు వెళ్ళి, గురువు గారు, ఎక్కువ మాట్లాడడం లేదా తక్కువ మాట్లాడడం మంచిదా అని అడిగాడు. అప్పుడు ఆ గురువు గారు, కప్పకూత పగలు రాత్రి ఉంటుందా ఎవరూ పట్టించుకోరు, కానీ ఒక్కసారి కోడి కూస్తే ఊరంతా మేల్కొంటుంది అని టీచర్ నవ్వుతూ సమాధానం ఇచ్చారు. ఆ బాలుడు తన టీచర్ మాటల్లో నిమగ్నమైపోయి తన ఇంటికి తిరిగి వస్తూ టీచర్ మాటల గురించి లోతుగా ఆలోచించాడు. గట్టిగా మాట్లాడడం కాదు, తెలివిగా మాట్లాడడం మంచిది అని బాలుడు గ్రహించాడు. ఆ రోజు ఆ బాలుడు ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకున్నాడు. అప్పటి నుంచి ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో మాట్లాడకూడదో నేర్చుకున్నాడు. మనం కూడా అలాగే నేర్చుకున్నాం.
Thank you for watching this video. Please మేము పెట్టిన ఈ ఎఫర్ట్కి ఒక like, share and subscribe our channel. వెళ్ళేటప్పుడు గంటని కొట్టండి. Thank you.